హాయ్ రాము.
హాయ్.
ఏం చేస్తున్నావు?
నేను ప్రజెంట్ సాంబార్ చేస్తున్నాను.
అసలు ఏంటిది అకేషన్, ఏంటి ఏంటిది నీ సంగతి? మస్తు మస్తు వంటలు చేస్తారట కదా.
ఏదో అట్లా అట్లా.
అట్లా అట్లా ఏం కాదు, ఇప్పుడు చూస్తే అందరు ఆ వందకు ఐదు వందల మార్కులు వేసినట్టు వినికిడి. ఇప్పుడు ఏం చేస్తున్నావు ఫస్ట్?
ప్రజెంట్ సాంబార్తో స్టార్ట్ చేస్తున్నా. మా చూడండి.
ఒకసారి నిన్ను చూ నిన్ను చూడాలనుకుంటున్నారు అందరూ ఒకసారి.
Hi.
Okay, thank you.
అక్క పాపది ఈరోజు twenty one twenty first day ఉంది. సో మా ఇంట్లో కొంతమంది రిలేటివ్స్ వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఆహో, అవునా
సో వాళ్ళ కోసం చిన్న స్పెషల్ అంతే.
అవునా, ఓహో. ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు యూకే వచ్చి?
నేను యూకే వచ్చి సంవత్సరం వన్ వన్ ఇయర్ అయింది.
నీకు వంటలు ఎట్లా నేర్చుకున్నావు అసలు?
అది అంటే ఒక పెద్ద కథలేండి అది.
అదొక పెద్ద కథనా? సరే, దాన్ని పర్సనల్గా తీసుకుందాం వీడియో అయితే. ఆ?
ఓకే, దాన్ని వేరే చేద్దాం, ఇప్పుడు దీంట్లో ఫోకస్ చేద్దాం present.
వంట చేద్దాం. Okay okay, thank you. Hello అండి, ఏంటి వంటలు వెరైటీ వెరైటీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదా. ఈ అబ్బాయి చాలా చాలా బాగా చేశాడండి. అసలు నోరూరిపోతుంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంకా తింటే అయితే అసలు వంకే లేదు, అంత బాగా చేశాడు. నాకైతే చాలా నచ్చింది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఎనిమిది పచ్చిమిర్చి వేసాడు. ఆ తర్వాత సోరకాయ, ఒక చిన్న సోరకాయలో సగం ముక్క మాత్రమే వేశాడండి. ఇది సాంబార్ చాలా బాగుంది, నిజంగా టేస్ట్ టేస్టీగా ఉంది. ఒక ఆనియన్ మొత్తం కంప్లీట్గా నాలుగు నాలుగు ముక్కలు చేసుకుంటూ అట్లాంటిది నాలుగు ఆనియన్లు వేసాడు. ఆ తర్వాత వంకాయ, ఆ తర్వాత క్యారెట్, రెండు వంకాయలు వేశారు. ఆ తర్వాత రెండు టమాటాలు కూడా ఇలా వేశారు. పెద్ద పెద్ద ముక్కలుగానే చేశాడు, కానీ చాలా చాలా బాగుంది. మీ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఆ తర్వాత కొద్దిగా సన్నని మంటలో మగ్గనిచ్చారు. రెండు వందల యాభై గ్రాముల చింతపండు నానబెట్టాను. అందులో నుండి పులుసు మొత్తం కూడా తీసి ఇందులో పోయడం జరిగింది. ఆ తర్వాత ముక్కలకంతా కూడా ఈ పులుసు మంచిగా అతుక్కుందండి. ఆ ముక్క తింటుంటే కమ్మగా వచ్చింది. అయితే నా మనవరాలది ఇరవై ఒక్క రోజు ఉండే, అందుకని ఇంట్లో అఫీషియల్గా చేయాలి కదా, ఒకసారి చేద్దామని చేశాము. ఇంకా పార్టీ ఫంక్షన్కి చేసే వంటలు వేరే ఉన్నాయి, చాలా చాలా బాగుంటాయి అవి కూడా చూడండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసి మగ్గనిచ్చాను. తర్వాత కారం, కారము మనం పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి మనం వేసుకోవాలా. నేనైతే నాలుగు వేసాను. నాలుగు టీ స్పూన్ల కారం వేసి నాలుగు టీ స్పూన్ల ఉప్పు వరకు పట్టి, ఉప్పు మీ ఇష్టం అండి తగినంత, ఎందుకంటే కారంలో కలిపినంత కాకుండా ఉంటుంది కదా, ఆ క్వాంటిటీని బట్టి ఉప్పు తగినంత తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ చూపించలేదు కారము. తర్వాత ఉప్పు అయితే రెండు స్పూన్లు చూపించాను, మూడు స్పూన్ల కారం చూపించాను. ఈ విధంగా ఉప్పు కారం రెండు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఓకే, ఆ తర్వాత కొన్ని నీళ్లు పోయాలి. నీళ్లు పోసి దీన్ని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మంచిగా ముక్కలకంతా కూడా పడుతుంది. అయితే ఆ తర్వాత ఏం చేద్దామో చూడండి. ధనియాల పొడి వేశారు. గణమిత్రి ధనియాల పొడి ఏం ఎలా చేశారు నాన్న?
ఉల్లిగడ్డ, ఇంకా జీలకర్ర, ధనియాలు కలిపి గ్రైండ్ చేసిండు మామ.
ఇంకా.
బాగా కుకింగ్ చేస్తాడు మామ.
రెండు వందల గ్రాముల వరకు కందిపప్పు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఆ తర్వాత కందిపప్పు కూడా వేశాను. మూడు వందల గ్రాములైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. పప్పు చిక్కగా ఉండాలి పప్పుచారు అంటే మాత్రం అట్లా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. అది పెట్టేటప్పుడే, అది మరిగేటప్పుడు వాసన ఉంటుంది కదా అంటే ఎలా ఉంది గణమేత్రి?
బాగుంది, యమ్మీ యమ్మీగా ఉంది.
వాసన చూసి నువ్వు అందరు ఏమన్నారే?
నోరు ఊరిపోయింది. ఇంకా ఎప్పుడెప్పుడు ఫుడ్ పెడతారు, ట్రై చేయాలి ట్రై చేయాలి అని ఉండే.
నిజంగానండి, ఈమె చెప్పింది అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. నేనైతే ఒక స్పూన్లోకి వెళ్ళి స్పూన్లోకి వెళ్ళి ఒక కప్పు తాగిన, సూప్ బౌల్ కప్పు తాగేసిన చారు, అంత బాగుంది. చేసేటప్పుడే టేస్ట్ చూసేయడమే చూడ్డం చూడడమే చూడ్డం.
అమ్మమ్మ ఎన్ని గ్లాసులు తాగిందో తెలుసా? సూప్ బౌల్ కప్పు తాగింది అంతే.
చూడండి, ఆ తర్వాత ఇది మరిగిన తర్వాత దీన్ని పోపు పెట్టాడండి. ఆ పోపు పెట్టేటప్పుడు ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక మూడు ఎల్లిగడ్డలు అలా దంచి ముక్కలు ముక్కలుగా దంచి వేశారు. తర్వాత మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు, శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు వేసి దీన్ని చక్కగా కలిపారు. లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో గోలిచ్చారు. తర్వాత ఐదు ఎండుమిర్చి కూడా వేశారు. ఈ ఎండుమిర్చి కూడా గోలుతుంటేనైతే ఎంత కమ్మగా వచ్చింది కనుమిత్రి వాసన
వా, నాకు వాసన నచ్చిపోయింది. ఏమో చారుంది అనుకున్నా.
నచ్చిపోయింది అనుకున్నది, చారు ఉంది అనుకుంది. వచ్చి చూసేసరికి పప్పు చారు ఉంది అక్కడ.
పప్పు
కరివేపాకు ఎంత బాగుంది, ఫ్రెష్ కరివేపాకు దొరికింది.
ఆ ఫ్రెష్ కరివేపాకు నాకు ఇష్టం తినబోదానికి.
అవునా? ఇలా చూస్తే అసలు ఎమ్మి ఎమ్మి thanks చెప్పాలి రామ్మామకి, అంత మంచి ఫుడ్ అంటించినట్టు. అసలు నిజంగా చెప్తున్నా, నేనైతే ఇలాంటి పప్పుచారు ఎప్పుడు తినలేదండి. నువ్వు ఎప్పుడైనా తిన్నావా గణమేత్రి?
అట్లనే తిన్నా, అట్లనే మేము బాగా ఫుడ్ తిన్నాం.
మామదా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye guys.